స్వాగతం వైఎంఆర్ స్టూడియో ప్రేక్షకులకు. ఈరోజు మన స్టూడియోకు mita వైస్ ప్రెసిడెంట్ చొప్పరి సత్య గారు మన స్టూడియోకి ఇచ్చేశారు. వారి గురించి వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం చొప్పరి సత్య గారు, మీ గురించి మా వైఎంఆర్ స్టూడియో ప్రేక్షకులకు తెలియజేయగలరు?
నా పేరు చొప్పరి సత్యనారాయణ, ఇక్కుర్తి గ్రామం, ఆలేరు మండలం, నల్గొండ డిస్టిక్, తెలంగాణ. నేను 16 ఇయర్స్ బ్యాక్ మలేషియాకి వెళ్ళిన, 2000లో వెళ్ళినా. అక్కడ చిన్న జాబ్తో వెళ్ళి అలా అలా సెటిల్ అయిపోయాను. మైటాలో వైస్ ప్రెసిడెంట్, malaysia తెలంగాణ అసోసియేషన్కు వైస్ ప్రెసిడెంట్.
malaysia తెలంగాణ అసోసియేషన్లో ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
malaysia తెలంగాణ అసోసియేషన్లో బతుకమ్మ, హోలీ, ఉగాది, అన్ని ఫెస్టివల్, కల్చరల్ ప్రోగ్రామ్స్, ముస్లిం పండుగలే కానీ క్రిస్మస్ పండుగలే కానీ ప్రతి ఒక్కటి అందరికీ చారిటీ చేసుకుంటూ అందరికీ సాయం చేయడం, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం. మైటా అనేది వచ్చి కల్చరల్ ప్రోగ్రామ్తో పాటు జనాలకు ఉపయోగపడేటట్టుగా, ఒకరికొకరు మెసేజ్ ఇసుకుంటట్టుగా, ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ ఉంటట్టుగా, అది ప్రతి ఒక్కరి గ్రూప్లో మెసేజ్ షేర్ చేసుకోవడం. దాన్ని చాలా కష్టపడి మేము ఫామ్ చేసి 3 ఇయర్స్ నుంచి వెళ్ళి అలా నడుపుకుంటూ రన్ చేసుకుంటూ పోతున్నాం చాలా కష్టపడి.
ఈ తెలంగాణ ఉద్యమంలో ఈ malaysia తెలుగు సంఘం నిర్వహించిన పాత్ర ఏంటి? ఏం కార్యక్రమాలు నిర్వహించారు?
తెలంగాణ ఉద్యమంలో malaysia తెలంగాణ అసోసియేషన్ ఏ పాత్ర లేదు. కాకపోతే malaysia మైటా అనేది తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ సార్ వచ్చాడు, సింగపూర్కి వచ్చి మలేషియాకి వచ్చాడు. ఆ కేసీఆర్ సార్ గారు అభిమానం మీద మేము అలా స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసి ఓకే మనకు అన్నట్టుగా ఒక యూనియన్ ఉండాలి, ఒక సంఘం ఉండాలి, ఒక అసోసియేషన్ ఉండాలి, అందరం ఒక కమిటీగా ఒక యూనిటీగా ఉండాలని చెప్పి మేము స్టార్ట్ చేసి అందరం ఒక యూనిటీగా ఉన్నాం. తెలంగాణ తెలుగు పీపుల్, తెలుగు వారు అందరూ తెలంగాణ కూడా అంత యూనిటీ లెక్క జరుగుతుంది. అలా ఉన్నాం అనుకోరు.
ఈ తెలుగు సంఘంలో ఎంతమంది సభ్యులుగా ఉన్నారు?
1000 మంది సభ్యుల పైన ఉన్నారు.
వాళ్ళంతా ఏ వృత్తుల్లో ఉన్నారు? ఓన్లీ సాఫ్ట్వేర్లే ఉన్నారా లేకుంటే వ్యాపారాల్లో ఉన్నారా?
వ్యాపారాల్లో కొంచెం తక్కువ ఉన్నారు, సాఫ్ట్వేర్లో ఎక్కువ మంది ఉన్నారు, బిజినెస్లో ఉన్నారు, రెస్టారెంట్ బిజినెస్లో, వేరే వేరే చిన్న చిన్న బిజినెస్లో ఉన్నారు చాలా బిజినెస్లలో ప్రతి ఒక్క దాంట్లో ఉన్నారు మన వాళ్ళు.
మీరు చేసే కార్యక్రమాలు ఏంటి? మీరు ఏ బిజినెస్లో ఉన్నారు?
నేను ఫస్ట్ వెళ్ళినప్పుడు చిన్న జాబ్తోనే వెళ్ళా. తర్వాత స్టెప్ బై స్టెప్ బై కష్టపడకుండా మెయిన్ పవర్ బిజినెస్ చేసాము, కన్సల్టెంట్ బిజినెస్, ఆ తర్వాత restaurant business, IT, house renovation, అన్ని చిన్న చిన్న బిజినెస్, పెద్ద భారీ కాకుండా చిన్న చిన్న నా రేంజ్ తగ్గట్టు నేను చేసుకుంటూ, కాకపోతే ఇంకా వేరే వాళ్ళకు కూడా మనం సాయం చేయడం, ఇంకేమైనా బిజినెస్లు కూడా వేరే వాళ్ళకి ఐడియా ఇవ్వడం, వాళ్ళతో షేర్ చేసుకోవడం, అలా జరుగుతుంటూ చేసుకుంటూ పోతాం.
ఇప్పుడు ప్రస్తుతం మనం తెలంగాణ ఏర్పాటైంది కదా, మనం తెలంగాణ నుంచి వచ్చే నిరుద్యోగులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి?
మన తెలంగాణ ఏర్పాటు నుంచి తెలంగాణ తెలుగులు ఎవరైనా సరే, india నుంచి ఇంకా వేరే వాళ్ళు వచ్చినా సరే ప్రతి ఒక్కరికి ఇచ్చే సూచన ఏంటంటే అక్కడికి వచ్చి ఎవరు మోసపోకూడదు. ఎవరు వచ్చినా ప్రాపర్గా వీసా మీద రావాలి. ప్రతి ఒక్కరు వచ్చినా కూడా ఏజెంట్ ద్వారా పోవడు కన్నా ఇంకా కొంచెం ప్రాపర్గా వీసా, లేదంటే ఫ్రెండ్స్ ద్వారా కనుక్కోవడం, లేదంటే మైటా నుంచి హెల్ప్ తీసుకోవడం, కాంటాక్ట్ చేయడం మైటాకు, అట్లా ప్రతి ఒక్కరు మోసపోకూడదని మేము విజ్ఞప్తి చేసుకుంటాం అందరికీ.
మన తెలుగు వారికి అక్కడ ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి? అక్కడికి వస్తే ఉద్యోగాలు దొరికే అవకాశాలు ఉన్నాయా?
తెలుగు వారికి స్టడీ పర్సన్గా IT వాళ్ళకైతే ఉన్నాయి ఉద్యోగాలు. జనరల్ వర్కర్కి అయితే ఫ్యాక్టరీ సైడే కానీ, రెస్టారెంట్ సైడే కానీ, వేరే విధంగా కొంచెం స్కిల్ వర్కర్లు ఉంటే కూడా అవకాశాలు ఉంటాయి malaysia. కాకపోతే ప్రాపర్ వీసా, ప్రాపర్ కన్సల్టెంట్ ద్వారా ప్రాపర్ విధానంగా వెళ్తే బాగుంటుంది. malaysia చూడడానికి టూరిస్ట్ చాలా అనుకూలమైన ప్రదేశం. కౌలాలంపూర్ సిటీ కానీ, గంతింగ్ ఐలాండ్, లంకవే చాలా అనుకూలమైన ప్లేస్ malaysia. టూరిజానికి చాలా బాగుంటుంది. ఎవరికి వచ్చినా టూరిజానికి చాలా బాగుంటుంది. ఫుడ్ వైజ్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు.
తెలంగాణ ప్రభుత్వం నుంచి మీ మైటా నుంచి ఏమైనా కోరుకుంటున్నారా? మీకు ఏ విధమైన సహకారాలు ఏమైనా ఇంతవరకు అందించిందా?
మన తెలంగాణ ప్రభుత్వం నుంచి ఇంతవరకు మనం ఏం కోరుకోలేదు, ఏం తీసుకోలేదు ఇంతవరకు. కాకపోతే నెక్స్ట్ మన తెలంగాణ ప్రభుత్వం నుంచి మేము సహకారం కోరుకుంటున్నాం. ప్రతి ఎవరైనా NRI అక్కడికి వచ్చిన వాళ్ళు సరే, ఇక్కడి నుంచి వచ్చి అక్కడ ప్రాబ్లమ్స్లో ఇరుక్కున్న వాళ్ళు కానీ, జైల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇంకే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మన గవర్నమెంట్ తప్పకుండా కొంచెం సపోర్ట్ చేయాలి. ఇమీడియట్గా ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవాలి. ఇండియన్ ఎంబసీ కూడా మంచిగా స్పీడ్గా ఏమైనా వర్క్లు ఉంటే చేసేయాలి. కొంతమంది అవుట్ పాస్ గురించి కూడా ఇబ్బంది పడుతుంటారు అస్మోటి కానీ. సో అదే కాకుండా మైటా malaysia తెలంగాణ అసోసియేషన్ ఏదైనా కల్చరల్ ప్రోగ్రామ్ చేస్తుంటే కూడా దానికి మా గవర్నమెంట్ నుంచి సపోర్ట్ ఉంటే ఇంకా కూడా బాగా చేసుకుంటూ ఫ్యూచర్లో మైటాను కూడా బాగా స్ట్రాంగ్ చేసి దానివల్ల గవర్నమెంట్ కూడా ఉపయోగం ఉండేట్టుగా మేము కూడా మా తోచినంత గవర్నమెంట్ తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఐడియాస్ ఇవ్వడం, సూచనలు ఇవ్వడం, సహకరించడం మా వల్ల అయింది. మేము కూడా చేస్తూ పోతుంటాం. అది మాకు కూడా గవర్నమెంట్ ద్వారా మంచి సపోర్ట్ కూడా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఇంతవరకు మన తెలంగాణ నుంచి ఏ రాజకీయ నాయకులు మన మైటాని సందర్శించారు మలేషియాలో?
ఫస్ట్ కేసీఆర్ సార్ వచ్చిపోయారు, అప్పటికే మైటా స్టార్ట్ చేయలేదు. తర్వాత ఎంపీ వినోద్ అని వచ్చాడు, కవిత మేడం వచ్చింది, కేటీఆర్ సార్ వచ్చాడు, ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు వచ్చారు. మలేషియాలో మైటా కాకుండా అక్కడ లోకల్ వాళ్ళు కూడా ఉన్నాయి. Malaysia Telugu association, Malaysia Telugu foundation, ఇవన్నీ కూడా అన్నీ బాగా చాలామందికి సాయం చేయడం, చారిటీ అందరికీ హెల్ప్ చేసుకోవడం, అన్ని ప్రతి ఒక్క పండుగలు malaysia తెలుగు అసోసియేషన్ వాళ్ళు బాగా భారీ ఎత్తున ఉగాది పండుగ చేస్తారు, చాలా బాగా గ్రాండ్గా చేస్తారు. తెలుగు ఫౌండేషన్ వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. malaysia తెలుగు అసోసియేషన్ అచ్చయ్య గారు ప్రెసిడెంటు, అతను కూడా చాలామందికి హెల్ప్ చేస్తుంటారు వాళ్ళ అసోసియేషన్ తరపు నుంచి వెళ్ళి. తెలుగు ఫౌండేషన్ అతను కాంతారావు గారు కూడా చాలా ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. అతను కూడా అందరికీ బాగా సందేశాలు ఇవ్వడం, హెల్ప్ చేయడం. మలేషియాలో వాళ్ళు తెలుగు అసోసియేషన్ వాళ్ళు 60 సంవత్సరాల నుంచి ఉంది వాళ్ళు స్థాపించి, చాలా పాతది.
వాళ్ళు చాలా బాగా గ్రాండ్గా చేసుకుంటూ పోతారు. మొన్న కూడా ఉగాది చేశారు, 10,000 మెంబర్స్తోని బాగా గ్రాండ్గా చేశారు. దానికి డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ వచ్చాడు malaysia అతను, ప్లస్ వేరే దత్తులు వచ్చారు, ఇంకా వేరే india నుంచి గెస్ట్ వచ్చారు, ఆర్టిస్టులు india నుంచి వచ్చారు, మమ్మల్ని కూడా పిలిచారు, చాలా బాగా చూసుకోరు. దాని గురించి కూడా మేము తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ వాళ్ళ తరపు నుంచి నన్ను ఎన్నుకున్నారు. మా చేతుల మీద సర్టిఫికేట్ తీసుకోవడం దానికి మాకు చాలా సంతోషంగా ఉంది.
మన తెలంగాణ నుండి ఇంకా నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా malaysia రావటానికి ప్రజెంట్గా మీరు వాళ్ళకి ఇచ్చే సూచనలు ఏంటి?
మలేషియాలో మన తెలంగాణ నుంచి వచ్చిన వారికి సరే, తెలుగు వాళ్ళకైనా ఇంకా ఎవరికైనా సరే అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి, చిన్న చిన్న ప్రాబ్లమ్స్. ఏజెంట్లు మోసం చేయడానికి కానీ, వీసాలు ప్రాపర్గా లేవడం, టూరిస్టులు రావడం, అలా చాలా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. అది ప్రాపర్ ఏజెంట్ ద్వారా పోవడం, ప్రాపర్ కన్సల్టెంట్ ద్వారా పోవడం, ఏ ప్రాబ్లం లేకుండా వీసా తీసుకొని పోవడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదు. IT వాళ్ళు కూడా కొంతమంది వచ్చి కూడా జాబులు లేకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు చాలామంది. కొంతమంది టూరిస్టులు వచ్చి జాబులు లేకుండా వాళ్ళు ఉన్నారు. కొంతమంది వర్క్ పర్మిట్స్లు లేకుండా కూడా ఇబ్బంది పడే ఉన్నారు. కొంతమంది జైల్లో ఉన్నారు. కొంతమంది జాబ్ చేసుకుంటా అలా అలా సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. జాబ్ మలేషియాలో ఇప్పుడు కరెన్సీ కూడా ఒకటి పడిపోవడం వల్ల కూడా వాళ్ళకు వచ్చిన సాలరీ సరిపోకుండా కూడా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది ఉన్నారు. మధ్య malaysia అయితే మంచి కంట్రీ, రావడానికి మంచి కంట్రీ, ప్రాబ్లం ఏముండదు. కాకపోతే ప్రాపర్ వేగా వస్తే ఏం బాధ ఉండదు. ప్రాపర్ వే వచ్చి ప్రాపర్ వీసాగా ఏదైనా కంపెనీలో పోయి వర్క్ చేసుకోవడం, లేదంటే ఏదైనా రెస్టారెంట్లో పోయి వర్క్ చేసుకోవడం, చిన్న చిన్న ఫ్యాక్టరీలో పోయి వర్క్ చేసుకోవడం, అలా వస్తే ప్రాపర్గా ఏమి కాదు. IT వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు. వచ్చి వాళ్ళు సొంతంగానే జాబ్ ఎత్తుకొని అక్కడ కొంచెం ట్రైనింగ్ తీసుకొని ఇంకా తెలియని సబ్జెక్ట్ నేర్చుకొని చాలా కష్టపడి బాగానే చేసుకుంటూ పోతున్నారు వాళ్ళు.
ఈ మధ్య నవంబర్లో మన భారతదేశంలో మన ఇండియన్ కరెన్సీ రద్దు అయింది. ఆ ప్రభావం మలేషియాలో మీపై ఏమైనా ఉందా? ఉంటే ఎటువంటి ప్రభావం ఉంది?
ఆ కరెన్సీ వల్ల భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల అక్కడ మాత్రం ఏ ప్రాబ్లం లేదు. మన వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళకు ఇక్కడనే ప్రాబ్లం ఫేస్ చేశారు. ఎందుకంటే ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీలో కానీ వేరే వాళ్ళ రిలేషన్ కానీ కరెన్సీ దొరకక అని చెప్పి, లేకపోతే అక్కడ ఉన్న సాలరీస్ పంపుకున్న టైంలో ఏ అకౌంట్లో పంపితే ఏం ప్రాబ్లం వస్తుందని ఆ ఇబ్బంది పడ్డారు. మలేషియాలో మాత్రం ఏ ఇబ్బంది లేదు. దానివల్ల మలేషియాలో ఏ ఇబ్బంది లేదు. ఓన్లీ india వరకే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కాకపోతే ఎనీవే అది చేయడం వల్ల india కూడా మన గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం వల్ల మనకు కూడా ఫ్యూచర్లో అందరికీ చాలా మంచిదే, కరప్షన్ తగ్గిపోతుంది.
మీ కుటుంబ నేపథ్యం గురించి చెప్పండి. మీకు ఎంతమంది పిల్లలు?
మా ఫ్యామిలీలో ఇద్దరు అక్కలు, ఒక అన్న, నేను నాలుగో వాడిని, నేను చిన్నవాడిని. నాకు పెద్దగా స్టడీ లేదు, తక్కువ స్టడీలో ఉన్నా చిన్నప్పటి నుంచే కష్టపడుకుంటూ అట్లా బయటికి వెళ్ళిపోయి అలా మలేషియాలో సెటిల్ అయిపోయినా. నాకు మ్యారేజ్ అయిపోయి కూడా 5 years అయిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు, ఒక పాప ఒక బాబు. నేను ప్రజెంట్ ఫ్యామిలీని ఇక్కడనే హైదరాబాద్లో షిఫ్ట్ చేసుకున్నా. ఇప్పుడు అక్కడనే ఉంటున్నా, అప్ అండ్ డౌన్ చేస్తున్నా. అదే మైటాలో కూడా నా వంతు సాయం, ఏమైంది మైటా గురించి ప్రతి ఒక్కరికి ఏమైనా హెల్ప్ చేయడం కానీ, ఇంకా పర్సనల్గా కానీ మైటా నుంచిలే కానీ ఏదైనా సరే సాయం ఇంకా ఇప్పుడు చేసుకుంటూ పోతున్నా. ఇంకా కూడా నెక్స్ట్ కూడా ఎవరికైనా ఏమైనా హెల్ప్ కావాలంటే కూడా నన్ను కాంటాక్ట్ చేయొచ్చు.
నా రెస్టారెంట్స్ కూడా బిజినెస్లు ఉన్నాయి, వేరే బిజినెస్ ఉంది, IT business, ఇంకా హౌస్ రెనోవేషన్ ఉంటాయి. దేనికైనా నా వల్ల అయిన సాయం నేను చేసుకుంటూ పోతూనే ఉంటా. ఎనీ టైం ఎవరైనా ఫోన్ చేసినా కూడా నో ప్రాబ్లం, నా సాయం నేను చేసుకుంటూ పోతూనే ఉంటాను.
మలేషియాలో రాజకీయ రంగం గురించి వివరించండి. రాజకీయంగా ఎలా ఉంటుంది అక్కడ? మనకి ఏమైనా ఏదైనా ఇబ్బందులు ఉంటాయా? మనం కూడా అక్కడ ఓటు హక్కులో పాల్గొనవచ్చా?
మలేషియాలో రాజకీయంగా మనకు ఓటాకు ఉండదు. రాజకీయాల వల్ల మనకి ఏమి ఇబ్బందులు ఉండదు. malaysia చాలా మంచి కంట్రీ, అంతా బాగుంటుంది. అక్కడ ఉన్న పీపుల్ కూడా మనుషులు కూడా ఏదైనా సాయం కావాలంటే కూడా ఇమీడియట్లీ చేస్తుంటారు. అందరూ ఒకరినొకరు మంచిగా ప్రేమగా చూసుకోవడం, పలకరించడం, ప్రతి విధంగా ఏదైనా అడిగితే కూడా దారిలో తెలియదంటే అడిగితే చెప్పడం, సాయం చేయడం. Malaysia is very good country.
ఈ మధ్యకాలంలో చాలామంది NRIలు రాజకీయ రంగం వైపు ఆసక్తి చూపిస్తున్నారు. మీరు కూడా రాజకీయ రంగం వైపు ఏమైనా రావాలని అనుకుంటున్నారా? వ్యాపార రంగంలో స్థిరపడాలనుకుంటున్నారా?
రాజకీయ రంగంలో మనకు రావాలనేది ఇంట్రెస్ట్ లేదు. రాజకీయ రంగం రావాలంటే ఫస్ట్ మనుషుల దగ్గర మనీ ఉండాలి, అది వేరే విధంగా ఉంటుంది. మనకు అట్లా అవసరం లేదు. మనకు కాకపోతే మనం తోచినంత సాయం చేసుకుంటూ పోవడమే. మనం ఏ రాజకీయంలో లేకున్నా సరే మనిషిని మనిషి లెక్క గుర్తించడం, మనం వీలైనంత వరకు సాయం చేయడం, అలా పోవడం తప్పితే మన వ్యాపారంలో ఉండడం, ఇంకా నలుగురికి మనం జాబులు ఇప్పించడం, ఇంకో 10 మందికి సాయం చేయడం, ఇంకో 50 మందికి మంచి మంచి చేయడం, ఇంకా వీలైన కదా మైటాన్ని కూడా ముంగటికి తీసుకుపోవడం, ఇక్కడ కూడా ఇంకా ఏదన్నా NGO create చేసి ఇండియాలో కూడా చారిటీగా ఇంకా చేయడం, అలానే అనుకుంటున్నా తప్పితే నేను రాజకీయంగా రావాలని ఇప్పటికైతే నాకు ఇంట్రెస్ట్ అయితే లేదు.
చాలామంది NRIలు మన సొంత గ్రామాలకు ఇచ్చేసి గ్రామాల్లో కావాల్సిన వనరులు వాళ్ళ NRI ఫండ్స్ ద్వారా అందజేస్తూ వాళ్ళు చాలామంది పేరు ప్రఖ్యాతులు కట్టిస్తూ సర్వీస్ చేస్తున్నారు. మీరు కూడా అలాంటి సర్వీసులో ఏమైనా పాల్గొంటున్నారా? లేకపోతే future లో ఏమైనా పాల్గొనే ఆలోచన ఉందా?
తప్పకుండా, కాకపోతే కొంచెం టైం పడుతుంది. మైటా అనేది ఇప్పుడు 3 years నుంచి చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు అది స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. కొంచెం టైం తీసుకొని ఇంకా 2 3 years పట్టవచ్చు, 3 years పట్టవచ్చు. మా వల్ల అయిన సాయం మా కానీ ఇంకా వేరే ఏ విధంగా కానీ మా అయిన సాయం ఆల్రెడీ చేసినాం, చాలామందికి చేసినాం, ఇప్పుడు కూడా చేస్తున్నాం, నెక్స్ట్ కూడా చేసుకుంటూ పోతాం. ప్రజెంట్ మాత్రం అక్కడనే మన టార్గెట్. తర్వాత తప్పకుండా ఇండియాలో కూడా చేయాలని మనకు ఉంది, మన రాష్ట్రంలో చేయాలని ఖచ్చితంగా ఉంది, మన తెలంగాణ స్టేట్లో చేయాలని ఉన్నది.
ఇప్పుడు వచ్చే formation day, Telangana formation day గురించి మీరు ఏ కార్యక్రమం నిర్వహిస్తున్నారు? ఫార్మేషన్ డే చేస్తున్నారా? చేస్తే ఏ విధంగా సెలబ్రేట్ చేస్తున్నారు?
ఫార్మేషన్ డే చేస్తున్నాం. కార్యక్రమాలు, కల్చరల్ ప్రోగ్రామ్స్, మనం మన స్టేట్ ఎలా వచ్చింది, ఏంది, మనం ఎలా కష్టపడి వచ్చినాం, దాన్ని సింపుల్గా చేసుకుంటున్నాం. పెద్ద భారీగా అయితే లేదు, సింపుల్గా చేసుకొని మేము అక్కడ ఉన్న ఒక 200-300 మెంబర్స్ అందరం గెట్ టుగెదర్ అయ్యి పిల్లలకు కల్చరల్ ప్రోగ్రామ్ మనం ఆల్రెడీ ఫ్యామిలీ స్పోర్ట్ డే కూడా చేసినాం. వాళ్ళకు ప్రైజ్లు ఇవ్వడం, సింపుల్గానే, పెద్ద భారీగా అయితే లేదు ఈసారి ఫార్మేషన్ డేకు. బతుకమ్మకు ఎప్పుడు ఎవ్రీ టైం చాలా బాగా గట్టిగా భారీగానే చేస్తాం బతుకమ్మ టైంలో.
ఏ డేటా నిర్వహిస్తున్నారు మన తెలంగాణ వారోత్సవాలు?
జూన్ 3 తారీఖు నాడు.
తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ప్రతినిధిగా నియమితులయ్యారు కాబట్టి ముందు ముందు మీరు ఏ కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఎలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారో వైఎంఆర్ ప్రేక్షకులకు తెలియజేయగలరు.
తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్ నుంచి నేను ప్రతినిధి కావడం చాలా సంతోషంగా ఉంది నాకు. ఆల్రెడీ మొన్న malaysia తెలుగు అసోసియేషన్కు 10,000 మంది గ్యాదర్ అయినందుకు ఒక రికార్డు ఇచ్చాం, దానికి కూడా చాలా సంతోషంగా గర్వంగా ఉంది. తర్వాత ఇంకా కూడా పిల్లలకు యూనిక్ పిల్లల యూనిక్ చూసుకొని పిల్లల దగ్గర టాలెంట్స్ ఏమున్నది, అసలు ఏమిస్తే బాగుంటుంది చూసి తప్పకుండా ఫ్యూచర్లో ఇంకా బాగా పిల్లల్ని ఎక్కడ ఎవరు ఉన్నారు malaysia మన తెలుగు వాళ్ళే కానీ తెలంగాణ కానీ ఇంకా లోకల్ పిల్లల్సే కానీ malaysia వాళ్ళే కానీ ఎవరైనా సరే. ఆల్రెడీ బత్తు కేఫ్స్ కూడా మేము ఒకటి అనుకుంటున్నాం. బత్తు కేఫ్ స్టెప్స్ కింది నుంచి పైదాకా ఎంత ఫాస్ట్గా ఎక్కి దిగుతారని చెప్పి ఆ రికార్డును కూడా మేము త్వరలోనే దాన్ని రికార్డు ఇవ్వబోతున్నాం. అలాంటి ఎక్కడెక్కడ ఇవ్వగలుగుతాం ప్రతి ఒక్కటి ఇచ్చి అసలు పిల్లలు కానీ పెద్దలే కానీ వాళ్ళ లోపల ఉన్న టాలెంట్స్ను బయటికి తీయడం అనేది తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ ద్వారా తప్పకుండా నా వంతు సాయం నేను ఇంకా కూడా బాగా చేయాలని అనుకుంటున్నా.
చొప్పర సత్య గారికి ధన్యవాదాలు. మా వైఎంఆర్ స్టూడియోకి విచ్చేసి వారి గురించి, malaysia mita గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు. నమస్కారం సత్య గారు, thank you very much.
YMR TV వారు నాకు ఇచ్చిన అవకాశం చాలా సంతోషంగా ఉంది. చాలా thanks, ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks.
మళ్ళీ ఇంకో NRI గురించి వెయిట్ చేస్తూ ఇంకో ఎపిసోడ్లో మరొక ప్రముఖ వ్యక్తితో కలుద్దాం. ధన్యవాదాలు.
Please subscribe YMR TV.